చెల్లించాలి. పిఆర్సీ ఏరియల్స్ పద్దెనిమిది నెలల ఏరియల్స్ ఇప్పటికే రెండు మూడు పడ్డ పరిస్థితి కూడా ఉన్నది. ఆరోగ్యం బాగలేక సెలవు పెడితే ఆ సెలవుకు సంబంధించిన వేతనం లేదు, చెల్లించే పరిస్థితి లేదు. జీపీఎఫ్ పెండింగ్లో ఉన్న పరిస్థితి, లోన్స్ కోసం పెట్టుకుంటే పార్ట్ ఫైనల్ కానీ లోన్స్ కానీ ఫైనల్ పేమెంట్స్ పెట్టుకుంటే డిఏజిఎల్ఐ కూడా పెండింగ్లో ఉన్న పరిస్థితి, సంవత్సరం దాటిన పరిస్థితి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ డిమాండ్ చేస్తున్నాం. షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని సజావుగా జరిగే విధంగా చూడాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ డిమాండ్ చేస్తున్నది. దాన్ని సరిచేసి ఒక అక్రమ పద్ధతిలో జరిగే జరిగే విధంగా జరిగేటట్లు, ఇది అక్రమ పద్ధతిలో జరిగేటట్లు చూడకూడదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. గతంలోనే లిస్టులన్నీ కూడా తయారైనాయి. ఆ లిస్టుని ఎలా బయట పెట్టాలి. బయట పెట్టిన తర్వాత ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే అవన్నీ కూడా చూసి డిఓలకు ప్రాతినిధ్యం చేసి సరైన పద్ధతిలో చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం. కార్యక్రమాన్ని ఆరు నుంచి పంతొమ్మిది వరకు తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ముందంజలో ఉండి రాష్ట్ర ప్రభుత్వం ఆరు నుంచి పంతొమ్మిది వరకు నిర్వహించే కంటే ముందే తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్గా కొన్ని స్కూల్స్లలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించి ఎన్రోల్మెంట్లో మేము భాగస్వాములై పనిచేస్తున్నాం. ఈ ఓకే మిత్రులారా.